ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ.
నేను ఉగాదిని ఒక గురువుగా అవలంబించడం జరిగింది. ఎందుకంటే ప్రతి పండుగ కూడా మనకి తీపి, కారం రుచి చూపించడానికి తల్లిదండ్రులాగా ప్రతి పండుగ కూడా ఉంటుంది. కానీ ఉగాది పండుగ మాత్రం అన్ని రుచుల్ని చూపిస్తుంది. కాబట్టి నేను ఉగాదిని ఒక గురువుగా భావించాను. ఖచ్చితంగా ఈ ఉగాదికి మనం ఉగాది పచ్చడి తినాల్సిందే మొదటగా. ఎందుకంటే అన్ని రుచుల్ని ఆస్వాదించాలి, అన్ని విషయాల్ని తెలుసుకోవాలి. అన్ని విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం కంపల్సరిగా గురువు కావాలి. ఆ విధంగా గురువుగా భావించి నేను రాసినటువంటి కవిత ఇది ఆరంభం. శీర్షిక ఇది ఆరంభం. చిరుజల్లు పలకరిస్తుంది నా కాలం మొదలైందని, మంచు బొట్టు గిలిగింతలు పెడుతుంది శీతాకాలం ఆరంభమని, చెమట చుక్క కలవర పెడుతుంది వేసవి తాపాన్ని ఎదుర్కోవాలని. ఏ కాలము ఆరంభమో సతమతమవుతున్న వేళ చిరుజల్లు హాయిని, మంచుబొట్టు ఆనందాన్ని ఇచ్చు కనుక ఇది ఆరంభం అని భ్రమపడి లేచి చెమట చుక్క కదా నన్ను నిద్ర లేపింది అని తెలుసుకొని, చెమట చుక్క కదా రాబోయే కాలాలు నీకు హాయిని ఇస్తాయి అని చెప్పింది అని మేల్కొని, చెమట చిందిస్తే గాని సుఖపడవని ఉగాది పండుగ వేసవిని పరిచయం చేస్తూ చల్లని దీవెనలిచ్చింది. రాబోయే కాలాలు చల్లగా జీవించమని, రెండు కాలాల పాటు పచ్చగా ఉండమని పచ్చడిని రుచి చూపించింది. ఉగాది పండుగ ఒక గురువుగా ముందుకు నడిపించింది. ఇది ఉగాది పండుగ యొక్క ప్రత్యేకత. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి, గురువులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
He taught us music.
జెండా బంతి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాశాడు.